మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుమనాడు అంబేద్కర్ కోనసీమలోని అంబాజీపేట మండలం మొసలపల్లి శివారు జగ్గన్నతోటలో జరిగే ప్రభల తీర్థం అత్యంత చారిత్రాత్మకమైన పవిత్రమైన ప్రభల తీర్థం. జగ్గన్నతోటలో ఏ విధమైన గుడి గాని గోపురం గాని ఉండవు. అంతా కొబ్బరి తోటలే. ఏకాదశ రుద్రులు కొలువు తీరడం వల్ల ఈ జగ్గన్నతోట ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యతను, చారిత్రక విశిష్టతను సంతరించుకుంది.
జగ్గన్నతోట ప్రభల తీర్థం గుర్తింపు పొందిన సందర్భంగా ఆ ప్రాంతవాసులు, అక్కడి సంప్రదాయవాదులు ఇస్తున్నటువంటి విశేషమైన సత్కారం మరియు ఆశీర్వచనం.
పురుషస్సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. సాధసిద్ధిరస్తు.
గోదావరి అంటే కేవలం మర్యాదలు కావు. ఈ నేలపైనే సంస్కృతి పుట్టింది, ఈ నేలపైనే సంస్కారం వెలసిల్లింది అని తెలియజేస్తూ
బ్రహ్మ కీర్తిం ప్రజాందదో. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మాకు ఈనాడు రాష్ట్ర పండుగగా గుర్తించి మాకు ఎంతో ఉపకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ మా యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కలగాలని మరీ మరీ కోరుకుంటున్నాం సార్.